బతుకమ్మ చీరలు చూపెడతా ఇక మా ఆడపడుచుల కోసం. ఇగో ఇందిరమ్మ చీరలు రెడీ, పంపిణీకి సిద్ధంగా యాభై లక్షల చీరలు సిద్ధంగా ఉన్నాయట పంపిణీ చేయడానికి. ప్రాసెసింగ్ లో ఒక మనలో ఒక పది లక్షల, ఈ టైం మీరు వార్త చూసుకున్న టైంకి ఒక పది లక్షల చీరలు ఉన్నాయి. ఈ నెల ఇరవై మూడు నుంచి పంపిణీ, ఇరవై మూడు తారీఖు నుంచి చీరలు వస్తారు. ఆ యాభై లక్షల చీరలు సిద్ధంగా ఉన్నాయి. ఇగో ఆ చీరలు మీరు మీకు క్లియర్ గా చీరలు మహిళలకు చూపిస్తా. ఇగో ఇది ఇక్కడ చీరలు చూడొచ్చు మనం. ఇగో సో ఇట్లా ప్యాకింగ్ ఏమో ఇట్లుంటది. ఇందిరా మహిళా శక్తి మహిళా స్వయం సహాయక సంఘం అక్కా చెల్లెలకు మీ రేవంత్ అన్న కానుక మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి అని చెప్పేసి చీర ప్యాకింగ్ ఇట్లుంటది. ఇగో ఒక రకమైన చీర పట్టు చీరలాగా తలపిస్తున్నాయి కొంచెం చూడడానికి అయితే. మరి చీరల గురించి మహిళలకు అవగాహన ఉంటుంది. ఇగో సో ఇట్లా మహిళలు మెచ్చే విధంగా, వాస్తవానికి మహిళలకు చీరలు నచ్చేలాగా చేయడం అనేది చాలా ఒక పెద్ద టాస్క్ అది. వాస్తవానికి ప్రభుత్వం ఆ టాస్క్ ని సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేస్తున్నారు అనుకుంటాం. రకరకాల వెరైటీస్ లో రకరకాల క్వాలిటీస్ లో ఇది చూడొచ్చు మనం. ఇది చీరలు ఇలా ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఇట్లా చీరలు అయితే ప్రభుత్వం పంపిణీకి అయితే సిద్ధంగా ఉంచింది. అవి ఇంకా నాలుగు ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను జస్ట్ రెండు టూ వెరైటీస్ చూపించిన. అవి ఇరవై మూడు తారీఖు నుంచి చీరలు పంచుతారట. మీ మీ ఏరియాలో చూసుకోవాలి. స్వయం సహాయక గ్రూపు ఎస్హెచ్జి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అందించ అందించనున్న ఇందిరమ్మ చీరలు రెడీ అయ్యి ఇందిరా మహిళా శక్తి కింద మహిళా సంఘాలకు సభ్యులకు ఒక్కో చీర ఇవ్వాలని ఇప్పటికే సర్కారు నిర్ణయించింది. ఈ మేరకు చీరల ఆర్డర్ని ఏడాది ఫిబ్రవరిలో సిరిసిల్ల నేతన్నలకు ఇచ్చింది. ఏడాదంతా పని కల్పించాలన్న ఉద్దేశంతో నాలుగు పాయింట్ మూడు సున్నా కోట్ల మీటర్ల క్లాత్ ఉత్పత్తి చేయాలని నేతన్నలకు ఆర్డర్ అప్పగించింది. దాదాపు ఆరు నెలలు కష్టపడి సిరిసిల్ల నేతన్నలు ఇందిరమ్మ చీరలు సిద్ధం చేశారు. ఇప్పటి వరకు మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్ల మీటర్ల క్లాత్ నేయడం అనేది పూర్తయిందట. సో మరి మరి ఓన్లీ ఇక్కడ మనం చూస్తున్న వార్త అయితే డ్వాక్రా అంటే ఏమంటారు ఎస్హెచ్జి గ్రూప్లకే అని అంటారు. మరి అందరు మహిళలకు ఇస్తారా ఎస్హెచ్జి గ్రూప్లకే ఇస్తారా అనేది కూడా ఇంకా క్లారిటీగా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఇక చీరల